హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. చూడండి, ఈరోజు మనము చేయబోతున్నాము మంచి టిప్పు. మీకు ఇదైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు 100% రిజల్ట్ అయితే పక్కా దొరుకుతుంది. అదేంటంటే జుట్టు సమస్య కదా, జుట్టు కానీ డాండ్రఫ్ కానీ ప్రతి ఒక్క దానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనము ఇట్టే ఇంట్లోనే మనము చేసుకునే అవకాశము మనకే ఉంటుంది. చూడండి ఎలా ఉంది వీడియోస్, చూసి మీరు నాకు చెప్పాలి. మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి. వీడియో చూడండి, ఇలాగే నేను ఎలా చేశానో అలాగే మీరు చేసి చూడండి. స్నానం చేసిన తర్వాత ఎలా ఉందో జుట్టు షైనీగా ఎంత బాగా ఎంత మెరిసిపోతుంది జుట్టు అంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. చూడండి మీరు కూడా. ఏం లేదండి, అదే అండి మన ఇంట్లో దొరికేదే ఏమో తెలుసా, అదే అండి అలోవెరా. అలోవెరా మనము షాపుల్లో దొరికే తీసుకొచ్చి చేయడం కాదు, మనమే డైరెక్ట్గా మన ఇండ్ల కాడ ప్రతి ఒక్క చోట దొరుకుతుంది. పల్లెల్లో కావచ్చు, సిటీలో కావచ్చు, మన ఇండ్ల కాడ అయితే కామన్గా అందరూ పెట్టేసుకుంటున్నాంలే. చూడండి, ఇది అలోవెరా. దీన్ని తీసి చూడండి ఎలా నేను యూజ్ చేస్తాను అనేది. ఎంత నీట్గా స్కాల్ప్ కానీ జుట్టుకు కానీ అంత నీట్గా పట్టించి, అలాగే నేను అది చూడు గంజి గంజి అలాగే తలకి అంటుకుంటాను. చూడండి మీరైతే నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. నేనైతే వీక్లీ వన్ టైం అయితే వేసుకుంటాను. ఫేస్కు తర్వాత జుట్టుకి బాగా నీట్గా పట్టిస్తాను. ఆ జెల్ అనేది మన హెయిర్స్కి, మన కురులకి, దానికి బాగా నీట్గా పట్టించిన తర్వాత షైనింగ్ ఏమొస్తాయో అట్లే డాండ్రఫ్ అస్సలు ఉండదు. ఒక్క రూపాయి కూడా మనకు ఖర్చు లేకుండా వేరే ఏమీ లేదు, బరీ అలోవెరా ఒక్కటే, ఇంకా నేను ఏది వాడను, అదొక్కటే. చూడండి మీరు చూసి మీరు కూడా ఇలా చేసుకుంటారని ఆశిస్తున్నా. మీ అందరూ కూడా బాగుండాలి. ఫేస్లో కానీ ఏది కానీ పిగ్మెంటేషన్ ఉండదు, తర్వాత పింపుల్స్ ఉండదు, ఏం రాదు, మొటిమలు రావు ఫేస్కి కూడా. తర్వాత జుట్టుకి చూడండి, స్కాల్ప్కి కూడా నేను ఎంత చూడండి, ఒక్క రూపాయి కూడా మనకు ఖర్చు లేకుండా మన ఇంట్లోనే మనము ఈజీగా చూడండి. ఒకటే ఒకటి అలోవెరాలో ఒక్క పట్ట తీసుకొచ్చినామంటే ఒక ఆకు చాలు. దాన్ని తీసుకొచ్చి నీట్గా చూడండి, గంజి గంజి చూడ ఎలా ఉందో.
నాకైతే నిజంగా వీక్లీ వన్ టైం చేసుకుంటాను. హెయిర్స్ ఉదిరిపోవు, ఒక్క కురులు కానీ ఒక్కటి కూడా ఉదిరిపోవు. తర్వాత షైనీగా స్ట్రాంగ్గా బాగా ఉంటాయి. ఫేస్ కూడా అప్లై చేసుకోండి, నెక్ కూడా అప్లై చేసుకోండి. నిజంగా నాకైతే చాలా చాలా, చూడండి నేను ఎలాగ చేస్తున్నానో అలాగే మీరు కూడా చేయండి. మీ అందరూ కూడా జుట్టు సమస్యకు బాధపడకుండా మీరు కూడా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. అందుకే నేను ఈ వీడియో చేశాను. హ్యాపీగా మీరు కూడా ఇలాగే చేయండి, ట్రై చేసి చూడండి. 1 మంత్లోనే ఎంత జుట్టు నేనైతే చాలా గున్నిందా. మొన్నే తిరుపతి పోయినామా, అప్పుడు కట్ చేపిచ్చేసాను తిరుపతిలో. మళ్ళీ నాకు వస్తానే ఉంటాయి, ఇబ్బందే లేదు. బాగా జుట్టు అయితే బాగా పెరుగుతుంది. తర్వాత డాండ్రఫ్ ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు. జుట్టు చుండ్రిపోయేది కానీ ఇట్లా తమరెంటికలు వచ్చి అలా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా నీట్గా వస్తుంది. జుట్టు బాగా షైనీగా ఉంటుంది. కురులు అయితే నిజంగా చాలా బాగుంటాయి. తలనొప్పి ఉన్నా కూడా పోతుంది. ఏం కూడా తలలో కూడా హీట్ ఉంటే వెళ్ళిపోతుంది, ఏ ప్రాబ్లమ్స్ కాదు. చాలా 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 బాగుంటుంది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఫుల్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది ఎలా ఏమి అని. ఒక ఆకు విరకొచ్చి జస్ట్ చూడండి నేను ఎలా చేశానో అలా చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసిన తర్వాత స్నానం చేసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళన్నా చేయొచ్చు, చన్నీళ్ళన్నా చేయొచ్చు. ఎందుకంటే మళ్ళీ మీరు కామెంట్ పెడతారు వేడి నీళ్ళు వేయాలా చన్నీళ్ళు వేయాలని. అందుకే నేను ఇప్పుడే చెప్పేశాను. మీ ఇష్టం అండి. షాంపూ వేస్తారో లేదు, చింటి బాత్ పొడి వేస్తారో, కుంకుడుకాయ రసం వేస్తారో లేదు, సీగాకాయ వేస్తారో, ఏదైనా వేయండి, మీ ఇష్టము. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇంకా అలోవెరా వేసాం కదా, ఇంకా అంతా దాంట్లోనే అంతా బాగా మంచి ప్రోటీన్ అనేది దొరుకుతుంది మన హెయిర్స్కి. ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తున్నానో అలాగే మీరు ఫేస్ కానీ తలకు కానీ నీట్గా అప్లై చేయండి. బాగా నీట్గా అది ఎంత జెల్లు నీట్గా మనము అప్లై చేస్తే అంత బాగుంటాయి కురులు, ఒక్కటి కూడా ఊసిపోవు, అంత చాలా చాలా బాగుంటాయి. మీ అందరూ కూడా తప్పకుండా ప్రయత్నించండి, ఇలా చేయండి. ఒక్క రూపాయి మనకైతే ఖర్చు అయితే లేదు, ఒక్క రూపాయి మనకు ఖర్చు లేదు. నేను అప్పుడు లాస్ట్ టైం కూడా ఒక 3 వీక్స్ బ్యాక్ అనుకుంటా మేబీ, అప్పుడు మంచిగా ఒక వీడియో పెట్టాను. అది కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. అదేంటంటే మన బియ్యం కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళతో కూడా లాస్ట్ టైము నేను వీడియో పెట్టాను జుట్టు సమస్యకి. నేను చేసేదే పెట్టాను. ఇంకోటి మంచిగా నెక్స్ట్ చేస్తాను, ఆయిల్ తయారు చేసుకోవడము. నేను వాడే ఆయిలే మీకు చూపిస్తాను, అది కూడా మీరు చేసుకుందరు. దానికి కూడా మనకి ఏం డబ్బులు అయితే ఎక్కువ ఏం ఖర్చు కాదు. అలాగే నేను ఈజీగా మన ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే నేను మీకు తయారు చేసి చూపెడతాను. ఖచ్చితంగా ఇది కూడా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కూడా తప్పకుండా చేయండి, చాలా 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 బాగా వస్తుంది. నేను మళ్ళీ కూడా జుట్టు చూపిస్తాను చూడండి, ఎంత షైనీగా ఎంత బాగా వస్తుంది. హెయిర్స్, ఐబ్రోస్ కానీ బాగా వస్తాయి, హైలైట్స్ కానీ ఐబ్రోస్ కానీ చూడండి నీట్గా బాగా వస్తుంది. లిప్స్ కానీ అంతే, లిప్స్ కానీ బాగా రెడ్గా వస్తాయి నీట్గా, చాలా చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తికంగా కోరుకుంటున్నా. ట్రై చేయండి, చూడండి నా వీడియో. చాలా చాలా చూసారా హెయిర్స్ ఎంత షైనీగా, ఎంత ఫేస్ చూడండి ఏం గ్లో వచ్చిందో, చాలా బాగుంది కదా. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి, చేసి చూడండి. మనకు ఒక్క రూపాయి ఖర్చు లేదు. అలోవెరా ఒక్కటే వేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా thanks నా వీడియో చూసినందుకు. ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి.
చాలా రోజులు మట్టి మా జుట్టు ఊడిపోతుంది, మా జుట్టు పెరగట్లేదు, సో ఏదైనా చక్కటి సొల్యూషన్ చెప్పమని అడుగుతున్నారు కదా.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉండేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటుంది చూడండి.